మన వెంచర్ గురించి మాట్లాడడానికి కర్ణాటక నుంచి ఎమ్మెల్యే రాబోతున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు, ఎమ్మెల్యే గారికి చప్పట్లు కొట్టాలి. ఈయన మన మహబూబాబాద్ గొప్పతనం గురించి మన Maharsha group 10 years అయిన సందర్భంగా మాట్లాడడానికి రాబోతున్నారు. దయచేసి బాబు సైడ్ ఉండండి అమ్మా, అందరూ మా సైడ్ ఉండాలి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎమ్మెల్యే గారిని పిలిచేద్దాం. Let's welcome MLA గారు. ఒక్క నిమిషం ఆగండి. ఎవడరా టీ అమ్ముకున్నాను స్టేజ్ ఎక్కిచ్చారు?
హలో, టీ అమ్ముకుంటోని కాదు.
అయ్యో సారీ సార్, కళ్ళజోడు పెడితే గుర్తుపట్టలేదు. సైలెన్స్.
సరే, దశాబ్ది ఉత్సవాలు మహర్షి గ్రూప్ గురించి మాట్లాడే ముందు
ఒక్క నిమిషం ఆగు. మీరేంటి మాట్లాడుకుంటున్నారు? హలో, మీరే వీడు పని పాట లేకుండా వచ్చాడా, సిగ్గు లేని ఎదవనుకుంటున్నారు?
రే వాళ్ళు అడగలేదు కదరా.
ఉన్నారు సార్, మా మహర్ష గ్రూప్కి వచ్చినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి.
ఓకే,
చూడటానికి చిన్నపిల్లలు ఎత్తుకెళ్ళా ఉండొచ్చు, నేను ఎమ్మెల్యే.
వాళ్ళు అడగలేదు.
ఏ తమ్ముడు, ఎమ్మెల్యే గారు కొంచెం రెస్పెక్ట్. పని పట్టించుకోండి. వెళ్ళిపోతే ఇంట్లో పిల్లలు పట్టించుకోవచ్చు, ఇక్కడ నువ్వు పట్టించు.
హలో, వాళ్ళు అడిగారా నీకు నా పిల్లం పట్టించుకోదని?
సార్
ఎందుకు చెప్తున్నావు?
మాట్లాడండి సార్.
Maharsha Group ఉత్సవాల గురించి మాట్లాడే ముందు ఒక గొప్ప వ్యక్తి గురించి మీకు చెప్పాలి.
ఎవడా ఎదవా?
మా తాత.
అయ్యో సారీ సార్, ఎవడో తెలియక మీ తాత.
పిచ్చి పిచ్చి నాటకాలకు ముందు మా తాత గురించి చెప్పి.
సార్ కళ్ళజోడు తీసేరా, ఆ ముఖంలో కలిసి బాగుంది సార్, పెట్టుకోండి.
ఎందుకు? యాక్చువల్లీ మహబూబాబాద్లో నీళ్లు లేనప్పుడు 1946లో మా తాతగారు ఏం చేశారంటే ఆ రోజు ఎందుకు 1946లో ఒక రోజు
ఒక్క నిమిషం సార్, ఆ మాట మాట. హలో, ఏంటి
అర్ధరాత్రి నీళ్లు లేనప్పుడు రాత్రంతా కూర్చొని ఆ రోజు.
ముద్దు కావాలా? సరే తీసుకిస్తున్నాను.
హలో, ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
మా ఆవిడతో మాట్లాడుతున్నాను సార్.
మీ ఆవిడతో మాట్లాడితే ఇంటికి వెళ్ళి మాట్లాడు, నేను మాట్లాడుతున్నప్పుడు మాట్లాడకు. ఓకే?
ఏదో మీ ఆవిడతో మాట్లాడినట్టు ఫీల్ అవుతారు సార్.
పిచ్చి పిచ్చి నాటకాలు ఆడకు. రే
ఫోన్ చేసింది మీ ఆవిడ,
నా ఆవిడ నీకెందుకు చేస్తుందిరా?
ముద్దు అడిగింది, సార్ బిజీగా ఉన్నారంటే నేను ఇచ్చా.
రే మర్యాదగుండు చెప్తున్నా అమ్మ, ఇవి పట్టించుకోవద్దు. 1946లో మా తాతగారు
ఒక్క నిమిషం, లెఫ్ట్కి వెళ్ళమ్మా, లెఫ్ట్కి, రైట్ రైట్ రైట్, వెనక్కి వెనక్కి, అలా ఇంటికి వెళ్ళిపో.
నేనెందుకు వెళ్తాను రా ఇంటికి?
మీకెవరు చెప్పారు సార్?
మరి
మా సౌండ్ వాడికి చెప్పా.
సౌండ్ చెప్పావా?
మీరనుకున్నారా? ఇది తెలుకోకుండా ఎక్కడో నీకు సీట్ ఇచ్చాడు ఎమ్మెల్యే సార్. మాట్లాడండి సార్.
ఈ పట్టించుకోవద్దమ్మా. 1946లో మహబూబాబాద్లో నీళ్లు లేనప్పుడు మా తాత
సిగ్గులేదురా నీకు? మనిషివా గాడిదవా?
ఎవరిని తిడుతున్నావమ్మా?
సార్, ఎవరో రోడ్డు కారు అడ్డంగా పెట్టడం ట్రాఫిక్ జామ్ తిట్టాను సార్.
సిగ్గులేదా నీకు?
సిగ్గులేదా నీకు?
దున్నపోతా, అడ్డగాడిదా, కర్రెకాకి.
దున్నపోతా అడ్డగారా బర్రెగాకి నేను బొందల
ఏమన్నట్టున్నావు?
నీ సావాడు తిట్టండి సార్.
ఎవరు? నీ సావుగాను, నీ సావుగాను కదరా, నీ కదా.
నీ సావాడు కదరా, నీ కాంగ్రెస్ ఓటు కదరా, నీ గద్దె ఓటు కదరా, నీ ఓట్ల మనోరా.
ఎవరిని
అరే నువ్వేరా సరిగో ఆని ఆ కారు అడ్డం పెట్టినోని.
ఎవరినిరా కారు అడ్డం పెట్టినాడా? ఇంత కారు నంబర్ ఎంత?
0000.
అది నా కారు.
నాకు అప్పటికి డౌట్ సార్, కారు బ్లాక్ మీరు బ్లాక్.
ఎందుకు చెప్పుతో కొడతా చెత్త నా కొడక.
సార్ సారీ సార్, తెలియక తిట్టినా సార్, క్షమించండి.
ఎల్ల అమ్మాయి పట్టించుకోవద్దు. 1947లో మా ఏంట్రా ఏంటి?
సార్ సార్ ఇక్కడ ఒక్క నిమిషం సార్, అర్జెంటుగా మా ఆవిడ ఇంటి దగ్గర నుంచి ఫోను. హలో, ఏంటి బుడ్డోడికి సీరియస్గా ఉంది అప్పు? అవునా, ఒక్క ఫోటో పెడతాను చూడు, అద్దాలు తీసేరా. అయిపోయిందా? Okay, thank you.
అరే రే ఒక్క నిమిషం, నా ఫోటో ఎందుకు పంపించావురా?
మా అబ్బాయికి వారం రోజుల నుంచి మోషన్ అవ్వట్లేదండి సార్,
ఒరే ఆడికి మోషన్ అవ్వకపోతే నా ఫోటో ఎందుకు పంపించావు నువ్వు?
అది చూడగానే అయిపోయింది సార్.
రే అమ్మాయి పట్టించుకోవద్దు మీరు. 1947లో మహబూబాబాద్లో నీళ్ళు లేనప్పుడు మా తాత. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావమ్మా?
మా అమ్మ నాన్న తప్పిపోయారు సార్.
మీ అమ్మ నాన్న తప్పిపోలేదు, నువ్వు తప్పిపోయినవే.
లేదు, మా అమ్మ నాన్న తప్పిపోయారు.
సరే, ఇంతకు మీ అమ్మ పేరేంటి?
అమ్మ,
అది కాదమ్మా, మీ అమ్మగారి పేరేంటి?
మమ్మీ,
మమ్మీ కాదే డమ్మి. మీ నాన్న పేరేంటి?
నాన్న,
మా నాన్న కాదు, ఇప్పుడు మా నాన్నని ధనంజయ అని పిలుస్తారు, మీ నాన్నని ఏమని పిలుస్తారు?
పైమ వాళ్ళ డాడీ.
అమ్మా ఇదేంటి అన్నిటి కన్ఫ్యూజన్ పెట్టి. అది కాదమ్మా, సరే ఏడవక పిలుస్తారు. మధ్యలో స్కూటర్ ట్రబుల్ ఇచ్చినట్టు అలా ఎడతావేంటి? ఆగు పిలుస్తా, ఆగవే. హలో పై,
అది కాదు, ఏడుస్తున్నావా బాత్రూమ్కి వెళ్తాను.
అరే నువ్వు పక్కకెళ్ళు. సరే ఫైమా వాళ్ళ అమ్మ, ఫైమా వాళ్ళ నాన్న నీ అమ్మ పిలుస్తున్నా.
రే ఇది నా కూతురే,
మా డాడీ ఇంత చెండలాగా ఉన్నాడు.
నా కూతురు ఎంత చండాలంగా ఉండదు.
అమ్మాయి పట్టించుకోవద్దు. 1947లో నీళ్ళు లేనప్పుడు మా తాతగారు మహబూబాబాద్లో. మళ్ళీ ఎందుకు ఏడుతున్నవే? ఏమైంది, ఎందుకు ఏడుతున్నా?
నా భార్య తప్పిపోయింది సార్.
నీ బర్రె తప్పిపోయిందా? ఎలా ఉంటా చెప్పు.
మీరాగనే.
అరే దున్నపోతే ఇట్రారా, ఇట్రారా.
నీ బర్రె తప్పిపోలేదు, ఇక్కడే ఉంది.
మరి
అరే నువ్వు మర్యాదగా దాన్ని తీసి
ఏమైంది?
ఏం వెతుకుతున్నావు? అరే నువ్వు దానికి లేనిపోని హిట్ ఇచ్చావు కదా.
తోక మున్సిపాలిటీ కత్తిరించారు
ఏ ఇంకా సేపటితే పాలు కూడా అడుగుతుంది.
ఎంత ఇస్తారు పాలు?
2 లీటర్.
రే సిగ్గులేదురా నీకు?
Sorry sir, ఏ సార్ సారీ, కళ్ళజోడు పెట్టుకోండి, కళ్ళజోడు పెట్టుకోండి.
అరే ఎవరిని రానివ్వకుండా చూసుకో.
కెమెరాలు కనిపించట్లేదంట. దయచేసి వచ్చిన గెస్ట్కి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇదేనా మర్యాద?
అలా చెప్పు.
మీరు మాట్లాడండి సార్.
1947లో మహబూబాబాద్ లో నీళ్లు లేనప్పుడు మా తాతగారు ఏం చేశారంటే ఆ రోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి
సార్ ఫోటో. ఫోన్ లేదు, ఫోన్ తీసుకొస్తావు.
ఫోన్ లేకుండా ఫోటో కోసం ఎందుకు వచ్చింది అది?
మా మహబూబాబాద్ అంతే
అమ్మ నిజంగా అంతే ఉంటారా మీ వాళ్ళు?
అంతే. ఇప్పుడు వస్తుంది చూడు.
డిస్టర్బెన్స్ రాని. 1947లో మహబూబాబాద్ లో నీళ్లు లేనప్పుడు మా తాత ఏం చేస్తున్నవి?
Photo sir.
వస్తే ఫోటో ఎవరైనా దిగాలనుకుంటే ఇలా పెడతాడు, కానీ నువ్వేంట ఇలా పెట్టావు?
కింద యాంగిల్ నుంచి బాగుంటుంది
అరే నువ్వే కదా ఇవన్నీ ఇట్టున్నావు.
సార్
సరే సార్, బాగా వచ్చింది సార్, చూసుకోండి మీ మొహం పడ్డది.
ఏ అదే అన్నది భూత అంటుంది, మొహం మీద అన్నది.
సార్ నిజంగా మీ ముఖం అలాగే ఉంటుంది సార్.
పిచ్చి పిచ్చి నాటకాలు. ఇగో సరే దా ఫోటో తీసుకో దా.
సార్ ఒక విషయం సార్, మీరు పెళ్లి చూపులకి వెళ్ళారా?
వెళ్ళా
వెళ్ళారా? అయ్యిందా పెళ్ళి?
కాలేదు, నీకెలా తెలుసు?
మరి ముఖం అలా ఉంటే ఎలా ఉంటుంది? వచ్చాను మొత్తం
ఫోటో దా
ఫోటో దిగుతాం.
దిగండి
దిగు.
సార్.
ఎవడ్రా ఉంచింది?
నిజంగా కెమెరా మీ ముఖం చూసి వాంతి చేసుకుంటుంది.
అరే నువ్వు పిచ్చి పిచ్చి నాటకాలు ఆడకు వెళ్ళిపో. 1947లో ఇదే మహబూబాబాద్లో మహర్షి గ్రూప్ లో ఒక రోజు మా తాతగారు ఏం చేశారంటే,
ఏం పీకాడ్రా మీ తాత? మహర్షి గ్రూప్ గురించి మాట్లాడాలంటే మా తాత వచ్చింది, మా నాయనమ్మ వచ్చింది.
ఆ రోజు మా తాతగారు నీళ్లు లేనప్పుడు మా తాతగారు నేను ఏంది మా ఒక పైపు ఏంటి?
రే బొగ్గు, నీకు నీ తాతకి పైపు దిగ్గు తెలుపు.